ఈరోజే మాఘ పౌర్ణమి ఎలా పూజ చేస్తే మంచిది. ఏ పనులు చేస్తే పాపాలు తొలగిపోతాయి. మాఘ పూర్ణిమ ప్రాముఖ్యత ఏంటి? ఈరోజు సముద్ర స్నానం ఎందుకు చేయాలి? ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఎప్పుడు వచ్చింది? ఏ పరిహారాలు పాటించాలి? ఈరోజు ఏ దానాలు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మాఘ పూర్ణిమను మహామాఘి అని అంటారు. ఈ సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలో మాఘ పూర్ణిమ అత్యంత విశిష్టమైనది. ఈ మహామాఘి శివకేశవులు ఇద్దరికి ప్రీతికరమైంది. అందుకే ఈ మాఘ పూర్ణిమ నాడు తప్పకుండా నది స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలంటారు. అందులోనూ మాఘమాసంలో వచ్చే పూర్ణిమకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించడం ఆచారం. దీనివల్ల మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 24వ తేదీ సాయంత్రం 5:59 వరకు ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి 24వ తేదీన మాఘ పూర్ణిమను జరుపుకోవాలని, ఈ సమయంలో చేసే స్నానం పూజకు చాలా శక్తి ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. మాఘ పూర్ణిమ రోజు నది జలాలన్నీ బ్రహ్మహత్య, సురపానం లాంటి మహాపాతకాలను పోగొట్టి పవిత్రులుగా చేయుటకు సిద్ధంగా ఉంటాయని పండితులు తెలియజేస్తున్నారు. హిందూ పురాణాల ప్రకారం ఈ రోజున గంగా నదిలో విష్ణు నివసిస్తాడని, ఆ గంగా నదిలో బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. మాఘ పూర్ణిమ రోజున దేవతలందరూ మానవ రూపంలో భూమిపైకి వస్తారని ప్రతీతి. మాఘ పూర్ణిమ రోజున సమస్త దేవతలందరూ గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారని ప్రతీతి. కాబట్టి మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలంటే మాఘ పూర్ణిమ రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే పాపాలు అన్నీ తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే గంగా జలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయవచ్చు. గంగాజలం కూడా అందుబాటులో లేనివారు స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, నర్మదా, సింధు, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేసినా సరిపోతుందని పండితులు తెలియజేస్తున్నారు. మాఘ పౌర్ణమి రోజున సముద్ర స్నానం చేస్తే సకల నదుల్లోనూ స్నానం చేసిన పుణ్యఫలం దక్కుతుంది. మాఘ పూర్ణిమ రోజు సాగర స్నానాలు చేసిన వారికి సముద్రుడు సంపూర్ణ ఆరోగ్యం కలగజేస్తాడని పండితులు తెలియజేస్తున్నారు. మాఘ పూర్ణిమ రోజు స్నానం తర్వాత సూర్య భగవానుడి మంత్రాలు జపిస్తూ నీటితో అర్ఘ్యాన్ని వదలాలి. మాఘ పూర్ణిమ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్నది నెరవేరుతుందని నమ్మకం. పేదలకు అన్నదానం చేయడం చాలా మంచిదని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీరు చేసే పూజ వల్ల కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మంచిది. పౌర్ణమి రోజు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఈరోజు చేసే పూజలో తులసి దళాలు తప్పనిసరిగా ఉండాలి. లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పౌర్ణమి రోజు ఉదయం ఇంట్లో పూజ చేసుకొని సాయంత్రం తులసి మొక్కకి పూజ చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. పేదవారికి, బ్రాహ్మణులకు తమకు తోచిన విధంగా వస్తుదానం, అన్నదానం చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు లభిస్తాయి. ఈరోజు చేసే చిన్న దానమైన కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. ఈరోజు చేసే దాన ధర్మాల వల్ల సకల దేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. సిరి సంపదలు కలుగుతాయి. తెల్లటి వస్త్రాలు దానం చేస్తే చంద్రగ్రహ దోషాలు తొలగిపోతాయి. చంద్రునికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శని ప్రభావం ఉన్నవాళ్ళు ఈరోజు చెప్పులు దానం చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు ఉన్నవాళ్ళు తేనె, ఖర్జూరాలు దానం ఇవ్వాలి. కుజదోషం ఉన్నవాళ్ళు ఎరుపు రంగు వస్తువులు, వస్త్రాలు దానం చేస్తే మంచిది. విద్యార్థులకి పుస్తక దానం ఉత్తమ ఫలితాలను కలిగిస్తుంది. మాఘ పౌర్ణమి రోజు నువ్వులతో చేసిన పదార్థాలు తిన్నా కూడా మీకు ఉన్న దోషాలు తొలగిపోతాయి. అలాగే నువ్వులు దానం చేస్తే కూడా చాలా మంచిది. నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు మాఘ పౌర్ణమి రోజు దానం ఇవ్వడం ద్వారా భయంకరమైన ఆర్థిక ఇబ్బందులు, జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ పోగొట్టుకొని సకల శుభాలను పొందవచ్చని పండితులు తెలియజేస్తున్నారు. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజు దాన ధర్మాలు పవిత్రత, గంగానదిలో స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.